హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్ట్రేట్ పీస్ తోటి ఇలా piping ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలామంది కొత్త వాళ్ళకి స్ట్రేట్ పీస్ తోటి piping రాదు కదా, నేను చెప్పిన ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో కూడా కింద లింక్ ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఛానల్ కింద ఉంటుంది లింక్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక హ్యాండ్కి బార్డర్ వేసాను, ఇంకో హ్యాండ్ బార్డర్ మిగిలింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత గోరుతో గీకేసుకుని క్రాస్గా లైన్ వేసేసుకుని కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా జాయింట్ చేస్తానండి. అంటే ఇప్పుడు మనకి క్రాస్గా పీసులు వచ్చినట్టే. ఈ బార్డర్ అనే కాదండి, ఏ బార్డర్ వచ్చినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకున్న తర్వాత వన్ ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మీ చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన తర్వాత ఎడ్జ్కి వచ్చేసరికి ఒక పావించి ఉంచుకుని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండు నెంబర్ థ్రెడ్ తీసుకుని స్టిచ్ వేసారంటే సూపర్ ఫినిషింగ్ తోటి రెడీ అయిపోతుంది.